తెలంగాణలో ప్రభుత్వ భూముల ఆక్రమణలకు రాష్ట్ర ప్రభుత్వం చెక్ పెట్టబోతుంది. మీకు తెలుసా, మన రాష్ట్రంలోని ప్రభుత్వ భూములు అక్రమంగా, అన్యాక్రాంతంగా ఆక్రమణలకు గురవుతున్నాయి. చెరువుల శిఖాలు, వైకుంఠ ధామాలు, దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు, అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించిన భూములు, అనేక ఇతర ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం చేస్తూ భూ కబ్జాలు చేస్తున్నటువంటి వ్యక్తులు కోకొల్లలు. అయితే ఇప్పుడు దీనికి చెక్ పెట్టడానికి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ప్రతి గ్రామాన్ని ఒక యూనిట్ కింద తీసుకొని ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఉన్న ప్రభుత్వ భూములను లెక్కలేయనున్నారు. ఏ ప్రభుత్వ శాఖకు ఎంత భూమి ఉంది, ఎంత ఉపయోగంలో ఉంది, ఎంత నిరుపయోగంలో ఉంది, ఎంత ఆక్రమణలకు గురైందో పూర్తిగా తెలుసుకోనున్నారు. ఈ కొత్త వ్యవస్థ వల్ల పారదర్శకత పెరుగుతుంది, ఆక్రమణలకు అడ్డుకట్ట పడుతుంది. త్వరలో రానున్న గ్రామ పరిపాలనాధికారికి మరియు లైసెన్స్ సర్వేయర్లకు పనితీరు సులభతరం కానుంది. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయంపై కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.